మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరిన నమస్కారం నిన్న అసెంబ్లీలో బీసీ గణన మీద నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయడం పైన ఇంకోటి ఏంటంటే అనేక సంవత్సరాలుగా మాదిగా మరియు ఉపకులాల జాతులు వర్గీకరణ కోరుతూ చేసిన పోరాటం నేపథ్యంలో సుప్రీంకోర్టు ఇచ్చిన రిజర్వేషన్ల అమలును ఆ క్రిమినల్ విధానాన్ని అసెంబ్లీలో తీర్మానం చేసే విషయం మీద నేను అసెంబ్లీ సమావేశం ఏర్పాటు చేసింది జరిగింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్నటి రోజున ఫిబ్రవరి నాలుగు సోషల్ జస్టిస్ డే అని అన్నాడు అంటే సామాజిక న్యాయ దినం అని అన్నాడు నహక అనిపిస్తూ ఉంది ఆయన ఆ మాట చెప్పినప్పుడు ఆయన ఫీలింగు ఆయన పోజులు చూస్తే బీసీ కులగణన కోసం గతంలో కులగణన కుటుంబ సమగ్ర కుటుంబ సర్వే జరిగినప్పుడు రెండు వేల పద్నాలుగులో ఆ వీడియో ఉంది మీ అందరి దగ్గర కూడా ఉన్నది ఆయన మాట్లాడండి ఏం మాట్లాడిన రేవంత్ రెడ్డి తలకాయ ఉన్నాడు ఎవడన్నా బెడకాయ మీద తలకాయ ఉన్నాడు ఎవడన్నా అసలు వివరాలు చెప్తారా ఎందుకు చెప్పాలి వివరాలు ఇంటికి వస్తే కుటుంబ వివరాలు అడిగితే తన్ని అని చెప్పిండు మరి ఎలా ముఖ్యమంత్రి స్థాయిలో నువ్వు నీ మెడకాయ మీద తలకాయ ఉండే చేసినావా లేకపోతే తలకాయ లేకుండా చేసినవా బుద్ధున్నోడు ఎవడన్నా చేస్తాడా అని అడిగిండు ఈయనడు బుద్ధున్నోడు ఎవడన్నా చేసిండా తలకాయ మీద మెడకాయ మీద తలకాయ ఉన్నోడు చేసిండా అన్నాడు నేను అడుగుతా ఉన్న రేవంత్ రెడ్డి నీకు బుద్ధి ఉండి నీ కులకరణ ఈ బీసీ కులగణన చేసినవా అసలు నీకు తలకాయ ఉండి ఆ నీ ఉన్న తలకాయ సరిగ్గా పనిచేసి చేస్తున్నావా అని నీ గుర్రను బిర్ర గుర్రను కూడా గతంలో నువ్వు ఏదైతే తప్పుడు పనులు చేసినావో ప్రాగులు మోసినవో ల్యాండ్ గ్రాబింగ్ అంటే ఇతరుల భూములను ఆక్రమించుకున్నావో నువ్వు చేసిన దందలు లపంగ దందలు ఉచ్చదందలకు సంబంధించినవన్నీ కూడా మనసులో పెట్టుకొని మరి ఎలా దేశంలో ఏ ముఖ్యమంత్రి ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద లేనన్ని కేసులు ఇలా డెబ్బై తొమ్మిది ఎనభై కేసులు వంద దాకా కేసులు ఎలా నీ మీద ఉన్నాయి అవన్నీ కూడా నువ్వు తెలంగాణ గురించి పోరాటం చేసిన కేసులు కాదు లేకపోతే బీసీల అభ్యుదయం కోసం చేసినవి కాదు లేకపోతే పేదలకు భూములు పంచాలని కాదు ఇంకొక మీటింగ్లో మాట్లాడినావు నువ్వు ఏదంటే ఒక అగర కులానికి సంబంధించి ప్రతి కుటుంబానికి ఓ భూమి ఉండాలి రైతన్నోడు నాకుల పడి ఉండాలని మాట్లాడు ఇట్లాంటి చౌకబారు మాట్లాడినావు ఏనాడు కూడా బడుగు బలహీన వర్గాల గురించి లేకపోతే అణగారిన వర్గాల గురించి మాట్లాడిన సోయనికి నీకు లేదు మాట్లాడిన అనుభవం నీకు లేదు నువ్వు పెద్ద సంస్కరణ వాది లెక్క సంస్కరణ వాది లెక్క నువ్వు సంసార లెక్క ఫిబ్రవరి నాలుగో తారీఖు నాడు నాలుగో తారీఖును సామాజిక న్యాయ దినంగా కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో ఎవరికో మేలు చేసింది అనే విధంగా నిన్నటి రోజును పరిగణించను నేనైతే అంటా ఉన్నా సామాజిక అన్యాయమైన దినం నిన్నటి రోజు అయితే సామాజికంగా అవగాహన అనే దినం ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రికి సహజ మంత్రివర్గానికి అవగాహన లేమి అవగాహన రాహిత్య దినంగా పరిగణించాలని చెప్పేసి నేను మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాను ఎందుకనంటే తల్కాయంలో ఎవడన్నా సమగ్ర సర్వేలో పాల్గొంటు నువ్వు చేయాల్సింది ఈ రాష్ట్రంలో బలహీన వర్గాలైన బీసీలు కులాల వారీగా ఏ కులానికి సంబంధించిన వాళ్ళు ఎంత ఉన్నారు వారికి సంబంధించిన రిజర్వేషన్లను ఈ రాష్ట్రంలో కామారెడ్డి లో నువ్వు ఎన్నికల సభలో చెప్పినావు నలభై రెండు శాతం రిజర్వేషన్లను బీసీలకు అమలు చేసి చూపిస్తామన్నావు మరి నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నీకు సర్వే చేయనీకే ఏడాది పట్టింది మరి ఇచ్చిన ఉద్యోగాల సంగతి ఏంది మరి ఇవ్వాల్సిన ఉద్యోగాల సంగతి ఏంది అట్లాగే ఇలా స్థానిక సంస్థలు కూడా గ్రామ పంచాయతీలకు కాల పరిమితి ముగిసి చాలా సంవత్సరాలు చాలా రోజులైంది అట్లాగే మండల పరిషత్ జిల్లా పరిషత్లకు కూడా ఆరు నెలలు దాటింది స్థానిక సంస్థలకు ఇలా మున్సిపాలిటీలు కూడా గడువు తీరింది వాటి కాలపరిమితి కూడా ముగిసింది మరి స్థానిక సంస్థలను నిర్వీర్యం చేసే విధంగా గ్రామాల్లో పట్టణాల్లో వారే వార్డుల్లో ప్రజలకు దగ్గరగా ఉండి సేవ చేసే సంస్థలు ఏవైతున్నాయో వాటి అన్నిటిని కూడా నిర్వీర్యం చేసే విధంగా నువ్వు ఇలా ఈ గణన పేరు మీద సంవత్సరం పాటు కాలయాపన చేసి నువ్వు చేసింది ఏంటంటే తప్పున ధరకగా రిపోర్టును చూపెట్టడం జరిగింది ఆనాడు రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్ర సాధకులు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కె చంద్రశేఖరరావు గారు సమగ్ర కుటుంబ సర్వే ద్వారా ప్రతి ఇంటి సంబంధించిన వివరాలను ఒకే రోజులో సేకరించి సేకరించిన వివరాలన్నింటిని కూడా ఆన్లైన్లో పెట్టి ఇలా ఆనాడు సేకరించిన వివరాల ప్రకారం బీసీల జనాభా అరవై ఒక శాతం ఉంటే పదేళ్ళల్లా పది శాతం తగ్గిపెట్టినవు నువ్వు ఇదొక కుట్రగా నేను భావిస్తూ ఉన్నా నీ భావజాలం అంతా కూడా భూస్వామ్య భావజాలం నీ భావజాలం అంతా కూడా అదేందైతే అణచివేసే ఒక దౌర్జన్యపూరిత భావజాలం ఇది నేను ఒక బీసీలను అనగదొక్కే కుట్రగా నేను భావిస్తూ ఉన్నా నిన్న తెలంగాణ రాష్ట్రంలోని బీసీ మేధావులు అట్లాగే తెలంగాణ రాష్ట్రంలోని బీసీ సంఘాల నాయకులు బీసీల కోసం పోరాటం చేసే ఐక్య సంఘాలన్నీ కూడా నిన్నటి కులగానన్న రిపోర్టును ఏకపక్షంగా ఒకే గొంతుకతోని ఖండించినాయి నువ్వు ఇచ్చిన రిపోర్ట్ను కూడా చించి మీడియా పరంగా హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో నీ మొక్క మీద ఆడేసిన రేవంత్ రెడ్డి అట్లాగే మీ ఎమ్మెల్సీ తీర్మానం మల్లన్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ ఆయన రిపోర్టును ఏదో ఒకటి పోసి కాలబెడతా అన్నాడు అంటే నీ ముఖం మీద ఉంచినట్టు రేవంత్ రెడ్డి ముఖం మీదనే అవి చించి పారేసినట్టు కాలబెట్టి నీ ముఖం మీద విశ్లేషణుడు నువ్వు అవగాహన లేమిగల ముఖ్యమంత్రివి ఒక అవగాహన రాహిత్యమైన ముఖ్యమంత్రివి నీకు తెలిసిన రెండే రెండు బ్యాగులు మూసలు ఒకటి బూట్లు నాకు ఒకటి అది కూడా ఉంది వీడియో యనమల రామకృష్ణుడు బూట్లు దుడుస్తూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు కాళ్ళు ఒత్తుతూ ఉన్నాడు నీకు అడుగులకు అడుగులొత్తుడు ఈ కాళ్ళు కాళ్ళ పూజ పాద పూజ చేసుడు భూములు ఆక్రమించుకున్నాడు బెదిరింపుడు ల్యాండ్ గ్రామింగ్ గ్రాఫింగ్ అలాగే దగ్గర ఇటువంటి పనులు చేయడానికి తప్ప రాష్ట్రంలో ఉన్న ప్రజల సంక్షేమాన్ని అసంఖ్యాక బడుగు బలహీన వర్గాల సంక్షేమాన్ని వాళ్ళ అభ్యుదాయాన్ని కోరుకునే వ్యక్తి నువ్వు కాదు కాబట్టి నువ్వు ఒక గొప్ప పోతు పెట్టి వాళ్ళతో దండలేయించుకొని నిన్న ఫిబ్రవరి నాలుగున నువ్వేదో ఈ రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాలకు అట్లాగే మాదిగా మాదిగా ఉపకులాలకు సంబంధించి అనగాడిన వర్గాలకు ఏదో మేలు చేసిన వ్యక్తిగా నువ్వు పోజులు కొట్టి పెద్దగా ఉపన్యాసం బజాయించినవు నేనంతా కూడా డొల్ల నిజంగానే రాబోయే రోజులలో కామారెడ్డి డిక్లరేషన్లో నువ్వు చెప్పిన నలభై రెండు శాతం రిజర్వేషన్లను అమలు చేయకపోతే రాబోయే గ్రామ పంచాయతీ ఎన్నికలలో మా బడుగు బలహీన వర్గాలు తప్పకుండా నీకు అదే గ్రామ పంచాయతీ ఏదైతే స్థానికులకు సంబంధించి స్థానిక సంస్థలకు సంబంధించిన పనిముట్లు ఏవైతే నీకు అదే చీపుర్లతోటి అదే ఆ పనిముట్లతో నీకు స్వాగతం పలుకుతారు బరాబర్ నీకు బడుగు బలహీన వర్గాలను నువ్వు కావచ్చు నీ ఎమ్మెల్యేలు కావచ్చు లేకపోతే నీ పార్టీ నాయకులు గ్రామాల్లో తిరిగినప్పుడు చెప్పులు చీపుర్లతో నీకు స్వాగతం సత్కారం తప్పు అని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం కేవలం కేవలం మాట ప్రకారం నిజంగా జనాభా ఇలా పదేళ్ల కిందనే రెండు వేల పద్నాలుగునే అరవై ఒక శాతం బీసీలు ఉంటే కనీసం పదేళ్లలో ప్రతి పదేళ్లకోసారి రెండు నుంచి ఐదు శాతం జనాభా పెరుగుతుందని చెప్పేసి ఇలా జనాభా నిపుణులు కావచ్చు అనేక వీళ్ళు దానికి సంబంధించిన శాస్త్రజ్ఞులు దానికి సంబంధించిన మిగతా అనుభవశాలను అందరూ కూడా చెప్తా ఉన్నారు కానీ శా పదేళ్లలో పది శాతాన్ని తగ్గించి చూపించిన ఒక ఘనత మాత్రం నీదే కాబట్టి జరిగిన కులగణన రిపోర్ట్ను మరొకసారి రివ్యూ చేసి సమగ్రంగా నిర్వహించి నిజంగా బీసీల జనాభా నిష్పత్తి ప్రకారం పలకి రిజర్వేషన్లు అమలు చేయాలి కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం నలభై రెండు శాతం రిజర్వేషన్లను ఎమిటిని అమలు చేయాలి ఆ అమలు చేసిన రిజర్వేషన్లను కూడా ఏదో నామకే వాస్తాగా శాసనసభలో నేను డిక్లేర్ చేసిన అమలు చేసిన ఇవి కేంద్రానికి పంపుతున్నా అని చెప్పేసి చాట్ల తౌట్ చేసి వచ్చి కుక్కల కొట్ట పెట్టినట్టుగా కాకుండా బరాబర్ కేంద్ర ప్రభుత్వంతో నువ్వు బడేబాయికి చోటేబాయివి ఇక్కడ కూడా ఈ రాష్ట్రంలో ఇద్దరున్న కేంద్ర మంత్రులు కూడా నువ్వు తానా అంటే ఆయన తంద వాళ్ళ తందాన అంటారు నువ్వు అంటే వాళ్ళు తన తానా అంటారు కాబట్టి అందరు కూడా మీదంతా ఒకటే గ్యాంగ్ ఒకటే చోటేబాయి బడేబాయి గ్యాంగ్ కాబట్టి నువ్వు ఏదైతే అసెంబ్లీలో తీర్మానం చేసినావో ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ డిక్లరేషన్ ప్రకారం నలభై రెండు శాతాన్ని అమలు చేస్తానన్నావో అది కేంద్ర ప్రభుత్వం దగ్గర తీసుకుపోయి మోడీ దగ్గర తీసుకుపోయి అది అమలు చేయించే జిమ్మెదారినిదే కేవలం ఎన్నికల్లోనే కాకుండా చట్ట సభల్లో కూడా అమలు చేయాలి విద్యా ఉద్యోగ అవకాశాల్లో కూడా బీసీలకు నలభై రెండు శాతం అమలు చేసినప్పుడే నిన్ను బజార్లో తిరిగి తీస్తారు బీసీలు నిన్ను గ్రామాలకు రాణిస్తారు నిన్ను ఎక్కడ పర్యటించారు లేకపోతే బరాబర్ బడుగు బలహీన వర్గాల చేతిలో నీకు శిక్ష తప్పదు నీకు చీత్కారం తప్పదని చెప్పేసి హెచ్చరిస్తావు మాదిగా రిజర్వేషన్ అట్లాగే వారి వర్గీకరణ గురించి రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం సాధించిన వ్యక్తిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనేక విషయాల్లో నీళ్లు నిధులే కావచ్చు విద్యా ఉద్యోగాలలో కావచ్చు తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ ప్రాంతానికి అన్యాయం జరుగుతుందని చెప్పేసి రాష్ట్ర సాధనే ధ్యేయంగా కేసీఆర్ గారు ఉద్యమ బాట బట్టి మొక్కవోని ధైర్యంతో మడమతి పని నేతగా ఇలా ఈ రాష్ట్రాన్ని సాధించారు తెలంగాణ జాతిపితగా తెలంగాణ బాబుగా ఈ ప్రజలందరూ కూడా ఇలా ప్రతి ఇంటా ఫోటో పెట్టుకొని పోలుస్తూ ఉన్నారు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా మొన్న మొన్నటి మొన్న గూడెం మహిపా కావచ్చు నిన్న దానం నాగేందర్ కావచ్చు బరాబర్ కేసీఆర్ గారు ఫోటోలు మా ఉంటాయి మా గుండెల్లో ఉంటాయని చెప్పేసి ఇలా నీ కాంగ్రెస్ శాసనసభ్యులు కూడా చెప్తా ఉన్నారు అట్లాంటి గొప్ప వ్యక్తి తెలంగాణ బాబు కేసీఆర్ గారు వీళ్ళ వారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఇవాళ చేసిన వారు చేసిన సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ప్రజలు గుర్తుంచుకొని రోజు కూడా నీ మీద పాటలు కట్టారు మూడు రంగులు కాదు నువ్వు ఊసర వెళ్ళి లెక్క నువ్వు మార్చిన ముప్పై పార్టీలు మార్చిన ముప్పై రంగులు మార్చిన వ్యక్తిగా ప్రతి ఆడబిడ్డ ప్రతి విద్యార్థి ప్రతి మేధావి కూడా ఇలా నీ మీద పాటలు పట్టి కైగట్టి పాడుకుంటా ఉన్నారు ఎంత గొప్ప పాటలు అంటే ఇక మన మీడియా పరంగా ఆ పాటలు రాదు ఇవాళ అన్ని సోషల్ మీడియాలో కూడా మారిపోతూ ఉన్నాయి నీ మీద పాటలు అవి విని నువ్వు కనీసం ఇక నుంచి అయినా కానీ నువ్వు ఇచ్చిన హామీలు దొంగ హామీలు నాలుగు వందల ఇరవై హామీలు ఆరు గ్యారంటీలను అమలు చేసే దిశగా ఆలోచన చేయాలి లేకపోతే నువ్వు ఇచ్చిన నాలుగు వందల ఇరవై కూడా రేవంత్ రెడ్డిని కూడా చూసి సిగ్గుపడుతుంది వెనకటందు చార్ సో బీస్ అంటే ఏదన్నా అనుకోకుండా నెంబర్ వస్తే అరేమో చార్ సో పీస్ నెంబర్ వచ్చిందని చెప్పేసి బాధపడో ఇలా ఆ చార్ సో కూడా సిగ్గుపడుతుంది రేవంత్ రెడ్డిని చూసి ఏమో నాకు ఇక్కడ చెడ్డ పేరు వస్తుందో ఈ రేవంత్ రెడ్డి చార్ సో బీసు ధ్యేయంగా నాకే చెడ్డ పేరు వస్తుందని చెప్పేసి ఆ నాలుగు వందల ఇరవై అనే సంఖ్య కూడా సిగ్గుపడే విధంగా నీకు ప్రవర్తన ఉన్నది పోతే మాదిగ రిజర్వేషన్ మీద కూడా అసెంబ్లీలో ఏదో నువ్వు బిల్లు పాస్ చేసినావు ఇంతకుముందు ఎవరు కూడా ఈ అంశం మీద మాట్లాడలేదు ఇలా గౌరవ మందకృష్ణ మాధేవ్ గారు నిజంగా కూడా ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ గారు ఎట్లయితే సాధించి ఈ ప్రజలకు అందించో ఇలా మాదిగా రిజర్వేషన్ కోసం వర్గీకరణ కోసం అనేక సంవత్సరాల పాటు అనేక ప్రభుత్వాలతో పోరాడి ఇలా మాదిగా మరియు వారి ఉపకులాల జాతి ఉద్ధరణ కోసం వాళ్ళకు కావలసిన వర్గీకరణ కోసం పోరాడి ఇలా సుప్రీంకోర్టులో కేసేసి అవి ఎమ్మెల్యే దాకా సుప్రీంకోర్టు తీర్పు వచ్చేదాకా కొట్లాడి వారిలో స్ఫూర్తి నింపిన గొప్ప నేత మానవతావాది మందకృష్ణ మాది గారు అట్లాంటి వ్యక్తి పేరెత్తకుండా నువ్వు అసెంబ్లీలో నువ్వేదో ఉద్ధరించినావు ఇలా రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నాలుగున నువ్వు వచ్చి ఆ అసెంబ్లీలో ఒక రెండు కాగిదాలను ప్రవేశపెట్టేదాకా మాదిగలకు అప్పటి వరకు మాదిగల కోసం మాట్లాడిన మనిషి లేడని మాదిగల కోసం కొట్లాడిన వర్గీకరణ కోసం కొట్లాడినా వ్యక్తే లేడన్నట్టుగా నువ్వు వదులిచ్చి ఇక తీర్మానాన్ని నేను ఢిల్లీకి పంపుతున్నా అని చెప్పేసి చేతికి దులుపుకొని చప్పట్లు కొట్టించుకొని పెద్ద దండ నువ్వు మొదలైన దండ నువ్వు మూడు పిట్లు అయితే ఆరు పిట్ల దండేసుకొని బయటకు పోయినావు నిజంగా కూడా నీకు చిత్తశుద్ధి ఉంటే నిజంగా కూడా మాదిగ వర్గీకరణ కోసం వారి ఉపకులాల అభ్యుదయమే వారి అభివృద్ధి ధ్యేయంగా నీ ప్రభుత్వం పనిచేస్తుంది నువ్వు ఎన్నికలలో ఇచ్చిన హామీని మరి ఆ మాదిగ వర్గీకరణ సుప్రీంకోర్టు ఉత్తర్వులను అమలు చేస్తానన్నావు సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఇచ్చిన తర్వాత కూడా నువ్వు అనేక ఉద్యోగాలు ఇట్న్నావు దాదాపు ముప్పై ముప్పై ఐదు వేల ఉద్యోగాలు ఈ ప్రభుత్వం నియామకాలు చేపట్టింది మరి ఆ వర్గీకరణ ప్రకారం నీ ఉద్యోగాలు ఎస్సీ మరియు వారి మాదిగ ఉపకులాల కోసం ఎస్సీ వర్గీకరణ ప్రకారం నువ్వు ఎందుకు నియామకాలు చేపట్టలేదు ఇప్పటి నుంచి కూడా చిత్తశుద్ధి ఉంటే ఆనాడు కేసీఆర్ గారు నిన్న కేటీ రామారావు గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పారు ఈ రాష్ట్ర ప్రజలే కాకుండా దేశ ప్రజలందరూ కూడా విన్నారు మేము ఆనాటి నిబద్ధతతోని న్యాయంగా మార్గ వర్గీకరణ అనే అంశానికి మద్దతు ఇచ్చి రెండు వేల పద్నాలుగులో అసెంబ్లీలో తీర్మానం చేసి ఆనాటి తీర్మానం ప్రతిని స్వయంగా ఆనాటి ముఖ్యమంత్రి గారు తెలంగాణ జాతిపిత బాబు కేసీఆర్ గారు ఆ తీర్మాన ప్రతిని ఢిల్లీ తీసుకెళ్ళి స్వయంగా ప్రధానమంత్రి మోడీ గారికి అందించి మానగ రిజర్వేషన్ ఏదైతే వర్గీకరణ ఉందో దాన్ని అమలు చేయాలని చెప్పేసి స్వయంగా కోరిన గొప్ప మానవతావాది కే చంద్రశేఖరరావు గారు మరి నువ్వు దానికి తీర్మానం ఒక కాపీ ఇచ్చి ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్కి పంపిస్తున్నా అది అమలయ్యేదాకా చూస్తామని చెప్పేసి చేతులు పోయి ఇంకా దానికి ఏదో ఈ ఫిబ్రవరి నాలుగో తారీఖు సామాజిక న్యాయంగా దినంగా పరిగణించాలని చెప్పేసి నువ్వు అంటా ఉంటే ఈ రాష్ట్ర ప్రజలందరూ నవ్వుతున్నారు ఒక బహూన్ లాగా చూస్తూ ఉన్నారు నిన్న ఒక ముఖ్యమంత్రి ఇంకో ఆయనే అంతమంది ఇంకో ఆయనే అసలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఇవ్వడానికి కూడా తెలియలేకుండా ఉన్నది నీ పరిస్థితి కాబట్టి ఒక్కటే భారత రాష్ట్ర సమితి పక్షాన రాజన్న సిరిసిల్లా జిల్లా పక్షాన మేము డిమాండ్ చేసేది ఏంటంటే త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతూ ఉన్నాయి పెట్టాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది స్థానిక స్వపరిపాలన సాధించాల్సిన అవసరం ఉన్నది స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం వీసీల రిజర్వేషన్ అమలు చేయాలి తప్పకుండా వీసీ జనాభాకు నష్టం కాకుండా ఆ రిజర్వేషన్ అమలు చేసి మద్దతు ఇవ్వాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా హైకోర్టు సుప్రీంకోర్టులను ముందు పెట్టకుండా న్యాయపరంగా పోరాటం చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతాన్ని అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం భారతదేశ పక్షాన అట్లాగే మాదిగ రిజర్వేషన్ వర్గీకరణ ఏదైతుందో మాదిగా మరియు వారికి ఉపకులాలకు సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం వారికి రిజర్వేషన్లు స్థానిక సంస్థలే కాదు అట్లాగే విద్యా ఉద్యోగాలలో కూడా ఆ రిజర్వేషన్ను అమలు చేయాలి కానీ చిత్తతో అమలు చేసి నువ్వు ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో ఫోర్ ట్వంటీ హామీలను నిలబెట్టుకుంటేనే ఆ ఫోర్ ట్వంటీ కూడా కానీ అంటే నాకున్న పేరును ఈ రేవంత్ రెడ్డికి పెట్టద్దని అనుకుంటుంది ఆ ఫోర్ ట్వంటీ లేకపోతే ఆ పేరు నీకు శాశ్వతంగా ఉండబోద్దని ఉండబోతుందని చెప్పేసి నేను చెప్తా ఉన్నా మరొకసారి బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఈ రెండు అంశాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితోని ఒకటి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలి కామారెడ్డి డిక్లరేషన్ను కూర్చా తప్పకుండా అమలు చేయాలి రెండవది మార్గ మాదిగ వర్గీకరణ ఏదైతుందో మాదిగ మరియు మాదిగ ఉపకులాలకు సంబంధించిన రిజర్వేషన్ను అమలు చేసి చూపెట్టాలని చెప్పేసి